నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? మంచి హెల్దీ ఫుడ్, అంతే మంచి protein food కూడా. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఎవరికైనా సరే ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవడానికి పన్నీరు లేదా ఇంకా ఏదైనా సోయా ఇటువంటివి వాడుతూ ఉంటాం కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి ఫుడ్ అండి. మార్నింగ్ టిఫిన్ గాను బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్ గాను బాగుంటుంది, అంతేకాదు డిన్నర్లో కూడా చాలా సూపర్ రెసిపీ. మరి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. టిఫిన్ గాను అలాగే స్నాక్ గాను రెండింటిగాను పనిచేస్తుంది. సూపర్గా ఉంటుంది, మంచి హెల్దీ కూడా. ఇక్కడైతే నేను మినపగుళ్ళు అలాగే bobbarlu రెండు తీసుకున్నాను. మినపగుళ్ళు వచ్చేసి ఒక కప్పు తీసుకుంటే అలాగే bobbarlu కూడా ఒక కప్పు, రెండు కలిపే నానబెట్టుకున్నానండి. ఇక్కడ ఇవైతే ఐదు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేస్తున్నాను. రెండు సార్లుగా కడిగి పెట్టుకున్నాను వీటిని. నీళ్లు వంపేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. చూడండి, వాటర్ అంతా వంపేసాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడైతే మిక్సీ జార్లోకి ముందుగా అల్లం అలాగే పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నానండి. అలాగే ఇప్పుడు పప్పు అన్నీ కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. మీకు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవడం వలన ఇందులోకి చట్నీతో కూడా పని లేదు, డైరెక్ట్గా అలాగే తినేసేయచ్చు. ఇక్కడ చూసారు కదా, నీళ్ళు అయితే ఏమీ రాకుండా వేసుకున్నాను నేను. నీళ్ళు రాకుండా వేసుకోవడం వల్ల ఇక్కడ మనకి గారెలు వేసేటప్పుడు నూనె కూడా పీల్చకుండా ఉంటుంది. మనకి గారెలు చేసేటప్పుడు కూడా చక్కగా షేప్ చక్కగా ఉంటుంది. మూత తీస్తున్నాను చూడండి, ఇక్కడ కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇందులోకి నేను ఉల్లిపాయలు కలుపుతున్నాను, అందుకోసమే కొంచెం వెడల్పాటి బౌల్లోకి తీసుకుంటున్నాను. మొత్తం పిండి అంతా ఇందులోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర ఒక స్పూన్ వరకు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, వీటిని అయితే కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, నేనైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఒకటి వరకు కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మొత్తం కూడా సాల్ట్తో కలిపి పిండి అంతా కలిపేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకోవాలండి. నూనె రాకుండా నీళ్లు పోయకుండా వేసాం కాబట్టి ఈ మాత్రం గట్టిగా వచ్చింది పిండి. కొంచెం నీళ్లు తగిలినా సాల్ట్ వేసినా గ్రైండ్ చేసేటప్పుడు పిండి అంతా జారుగా వస్తుందండి. అప్పుడు పిండి జారుగా వస్తే గారె మనకి తీసుకోవటానికి షేప్ అయితే కరెక్ట్గా రాదు. అంతేకాదు జారి పిండి అంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తుంది.
తడి చేత్తో ఇంత ఇంత ఉండలుగా తీసుకొని చేత్తోనే నొక్కుకొని వేసుకుంటున్నాను. మీరు చేత్తో చేయటం కుదరలేదు అనుకుంటే చక్కగా పాల ప్యాకెట్ మీద కానివ్వండి, ఏదైనా సరే తడి క్లాత్ మీద గట్టిగా పిండేసి ఆ క్లాత్ మీదైనా చేసుకోవచ్చు. ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. నేను ఇక్కడ రెండు చేతులకి ఇలా తడి చేసుకున్నానండి. నాకు కావాల్సినంత పిండి నిమ్మకాయ సైజులో ఇలా చేసుకొని రెండు ఫింగర్స్ మీదనే ఇలా ప్రెస్ చేస్తున్నాను. మీరు పాల ప్యాకెట్ మీదైనా తడి గట్టిగా పిండిన క్లాత్ మీదైనా ఇలాగే చేసుకొని ఆయిల్లోకి వేసుకోవడమే. ఆయిల్ అంతా హీట్ అయితే చక్కగా మనం వేసిన గారె అయితే అలా పైకి వచ్చేస్తుందండి. వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు కదిలీకుండా అలాగే ఉంచితే, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాం కాబట్టి చక్కగా వేసిన గారంతా లోపల పిండి పిండి పిండిగా ఉండకుండా చక్కగా ఉడికిపోతుంది. ముందుగా వేసిన వాటిని రెండో వైపుకి టర్న్ చేసుకుంటున్నాను. రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి పాన్లోకి పట్టినన్ని అయితే వేసుకోవచ్చండి. ముందుగా వేసిన వాటిని కూడా మళ్ళీ రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుంటున్నానండి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి ఇవి. ఇక్కడైతే ఒక్కొక్కటిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేటప్పుడే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను వీటిని. ఇవి మనం నీరు అయితే గ్రైండ్ చేసేటప్పుడు లేకుండా అస్సలు ఒక చుక్క నీళ్లు వేయకుండా గ్రైండ్ చేయటం వలన నూనె కూడా పీల్చకుండా ఉంటుంది వీటిని. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్లయితే గ్రైండ్ చేసుకున్న పిండిలో ఉప్పు వేయకుండా ఉంటే రెండవ రోజు వేసుకున్నా కూడా నూనె పీల్చదండి. మీరు ఎప్పుడైతే గారెలు వేసుకోదలుచుకున్నారో అప్పుడైతే నూనె మీరు సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసిన పిండిని కొద్దిగా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇంకా మిగిలిన్న పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి.
చూసారు కదా, నూనె పీల్చకుండా చక్కగా పొడి పొడిగా తెలుస్తుంది. ఇంకా నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా, bobbarlu అలాగే మినపగుళ్ళతో ఇక్కడ నాకు టిఫిన్ రెడీ అయిపోయింది. ఇది టిఫిన్ గాను తినొచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ గాను సూపర్గా ఉంటుంది. మంచి హెల్దీ ఫుడ్ కూడానండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే మంచి protein food కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇలా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.